డైయల్ యువర్ డీయస్పీ అనే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టి బ్రోచర్ ను విడుదల చేశారు గుంటూరు సౌత్ డీఎస్పీ భానోదయ. గుంటూరు సౌత్ డివిజన్ పరిధిలో నల్లపాడు, వట్టిచెరుకూరు, ప్రత్తిపాడు, పెద్దనందిపాడు, కాకుమాను పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరికైనా సమస్యలు ఉంటే ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు జరిగే డైయల్ యువర్ డీయస్పీ అనే కార్యక్రమంలో 8688831375 కి కాల్ చేసి మీ సమస్యలు చెప్పుకోవచ్చునని తెలియజేశారు. 1, road safety and bike riding. 2, open drinking, triple riding, drunk and drive. 3, police station లో కరప్షన్ మీద నాకు కాల్స్ చేస్తే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటానని గుంటూరు సౌత్ డీఎస్పీ భానోదయ తెలిపారు.
థింగ్స్, బట్ అవన్నీ కూడా ప్రజలకి ఎంతవరకు రీచ్ అవుతా అన్నది ఆ రేంజ్ మీకే తెలుస్తుంది, ఆ స్కోప్ మీకే తెలుస్తుంది. సో మేం చేసే వాటికి, ప్రజలు రీచ్ అయ్యే వాటికి కూడా మధ్య ఒక బ్రిడ్జ్, ఒక మెసెంజర్స్లా మిమ్మల్ని గమనించి పిలవడం జరిగిందనమాట. సో ఫస్ట్ థింగ్ ఏంటంటేనండి, we're starting something called as Dial Your DSP from Friday onwards. Every Fridays 9 AM to 11 AM this program happens, Dial Your DSP. My official number is there, very much there. అది అన్ని పిఎస్, నా పరిధిలో ఉన్న ఐదు పోలీస్ స్టేషన్స్కి కూడా పంపిస్తున్నాము. ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రతి రిసెప్షన్ కౌంటర్లో కూడా డైల్ your DSP అని ఒక చిన్న పోస్టర్ పెట్టిస్తున్నాము. సో that ఎవరి ప్రజలైనా సరే డైరెక్ట్గా ఎస్పీ గారి దగ్గరికి వెళ్లకుండా డిఎస్పీ దగ్గర పరిష్కారం జరుగుతుంది అనుకుంటే సౌత్ జోన్ వరకు they can approach me. చాలామంది ప్రజలు స్టేషన్లో న్యాయం జరగకపోవచ్చు, లేదంటే డైరెక్ట్గా డిఎస్పీ ఆఫీస్కి రాలేకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచే డిఎస్పీ ఆఫీస్కి కాల్ చేయొచ్చు. We can directly intimate the same to the police station and వాళ్ళు దానికి తగ్గ పరిష్కారం చేస్తారు, న్యాయం చేస్తారు. ఇక్కడ కూడా సెటిల్ కాలేదు, they can go to SP office. PGRS మనకి ఎలానో నడుస్తుంది every Monday. So that is the motto అనమాట డైల్ your డిఎస్పికి. So this we're starting off. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలీదు, బట్ ఇది ప్రజల్లోకి వెళ్ళటానికి we're taking you as partners అనమాట. That is one thing. Other thing is regarding road accidents అండి. In Prathipadu and Nallapadu we identified few black spots. అక్కడ పోలీస్ పరంగా ఏమేమైతే చేయొచ్చో అన్నీ చేసాము. లైక్ పోలీస్ పరంగా మేము ఆడిట్స్ చేసాము, వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళతో వెళ్ళి అక్కడ రేడియం స్టిక్కర్స్ అంటించాము. బట్ స్టిల్ అక్కడ కెమెరాస్ ఇవన్నీ కూడా కావాలని చెప్పి వేరే వేరే డిపార్ట్మెంట్స్కి లెటర్స్ పెట్టడం జరిగింది. After doing all these things also, lot of accidents are happening, two wheelers ఇంకా త్రీ వీలర్స్ హైవే మీద ఎక్కడం వల్ల. సో దీన్ని తగ్గించడం కోసం రోడ్ సేఫ్టీ వెహికల్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా యాక్టివేట్ చేసి, ఇంకా విజిలెన్స్ పెంచి, అక్కడ ఇంకా కూడా zero accidents on two lanes of national highways. This is our motto.
దీనివల్ల most of the accidental, fatal and non fatal Prathipadu ఇంకా నల్లపాడు ఏరియాస్లో తగ్గుతుంది అని our estimation. Our work is towards that. And thirdly, visible పోలీసింగ్లో భాగంగా open drinking and also triple riding and drunk and drive, ఈ త్రీ ఇష్యూస్ని చాలా కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే నల్లపాడు, ప్రత్తిపాడు, పెదనందిపాడు ఏరియాస్లో మోస్ట్లీ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఓపెన్ డ్రింకింగ్ వల్ల కానీ చాలా హర్ట్ కేసెస్ నమోదవుతున్నాయి, కౌంటర్ అండ్ కేస్ కౌంటర్స్ నమోదవుతున్నాయి. ఇవి తగ్గించడం కోసం ఓపెన్ డ్రింకింగ్ మీద, డ్రంక్ అండ్ డ్రైవ్ మీద, triple riding especially, lot of road accidents within the town or outer ring road, inner ring road ఏరియాలో అవ్వడానికి ఎక్కువ కారణం ఇవి అవుతున్నాయి. So our next concentration is this. We also had a meeting with the bars and wines owners and managers regarding వాళ్ళు సీసీటీవీ కెమెరాస్ పెట్టించుకోవాలి అని, అలానే వాళ్ళు ఓపెన్ డ్రింకింగ్ ఎక్కడైనా చుట్టుపక్కల జరిగితే మాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పి we also had a meeting with them also. But ఇంకా ఈ మెసేజ్ ఇంకా ప్రజల్లోకి వెళ్ళటానికి we need your support also. This is one of the main reasons also మీతో ఇంటరాక్ట్ అవ్వడం కోసం. And the other most important thing is corruption at the police station level. Police స్టేషన్స్లో usually civil settlements చేస్తాము, మీరు సివిల్ కోర్టు వరకు వెళ్ళొద్దు అని చెప్తారు. అలానే పోలీస్ స్టేషన్స్లో ఏదైనా చిన్న పిటిషన్ రాయటానికి కూడా they take money. ఇలాంటివి ఎక్కడైనా ఏ స్టేషన్లో అయినా సరే సౌత్ జోన్ పరంగా జరిగినట్టయితే ఐ